మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పచ్చి అరటి లేదా కూర అరటిలో ఎన్ని ఉపయోగకరమైన పోషకాలు ఉన్నాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. పచ్చి అరటిలో లభించే పోషకాలు మన ఒంట్లో అనేక రోగాలు రాకుండా కాపాడుతుంది. ఇది ఒక రకంగా మానవాళికి ఒక దివ్య ఔషధం లాంటిది. పచ్చి అరటిలో గంజి పదార్థం ఉంటుంది. ఇది మన ఒంటికి చాలా అవసరం. అదేవిధంగా పచ్చి అరటిలో చక్కెర శాతం చాలా తక్కువ. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తరచూ తినటం వల్ల ఇందులో ఉండే విటమిన్ బి సిక్స్ రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రించి రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచి షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. పచ్చి అరటిలో పీచు పదార్థం ఉంటుంది. ఇది జీర్ణకోశాన్ని శుభ్రం చేస్తుంది మరియు దాని పనితనాన్ని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా అజీర్తి సమస్యను దూరం చేస్తుంది. ఇందులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను పటిష్టం చేస్తుంది మరియు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కూర అరటిలో లేదా పచ్చి అరటిలో లభించే ప్రోబయాటిక్ బ్యాక్టీరియా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ పచ్చి అరటిని తరచూ తీసుకుంటుంటే పొట్టలో ఏవైనా సమస్యలు ఉంటే పోతాయి. విటమిన్ బి సిక్స్ మరియు విటమిన్ సి అధికంగా లభించే వాటిలో ఈ పచ్చి అరటి ఒకటి. విటమిన్ బి సిక్స్ రక్తంలో హెమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా విటమిన్ సి అనేది మన శరీర రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా చేస్తుంది. బరువు తగ్గాలని చాలా మంది అనుకుంటారు. అలాంటి వారికి ఇది చాలా మేలు చేస్తుంది. ఇందులో పీచు పదార్థం ఉండటం వల్ల బరువును అదుపులో ఉంచుతుంది. తరచూ పచ్చి అరటి తినటం వల్ల ఇందులోని పొటాషియం రక్తపోటు సమస్యను దూరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.